Boss, Cameron Green ఈసారి IPL ఆక్షన్లో కాస్ట్లీయెస్ట్ ప్లేయర్గా మారనున్నాడు, ఇదైతే పక్కా. బట్ 18 కోట్లకు మించి ఒక్క రూపాయి కూడా తనకి ఎక్స్ట్రా ఇవ్వరు. తనని ఆక్షన్లో 30 కోట్లు పెట్టి కొన్నా కూడా, అంటే రిషబ్ పంత్ కంటే ఎక్కువ అమౌంట్ ఇచ్చి కొన్నా కూడా గ్రీన్కి మాత్రం 18 కోట్లకు మించి నయా పైసా ఎక్కువ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అంటే రూల్ బాస్, రూల్. అలాగే జెమీ స్మిత్ కోసం ఏకంగా కొత్త రూల్ తెచ్చారు. యాక్చువల్గా కొత్త రూల్లో రిలాక్సేషన్ ఇచ్చారు. మరి ఆ రూల్ ఏంటి, ఎందుకు రూల్ చేంజ్ చేశారు? ఇక బాస్, జెమీ స్మిత్ ఈసారి ఆక్షన్లో మినిమం 10-12 కోట్లయితే కొల్లగొట్టేస్తాడు. ఎందుకు, ఎలా అంటే మాట్లాడుకుందాం బాస్, ముందు ముందు మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే Cameron Green గురించి మాట్లాడుకుందాం. గ్రీనే ఈసారి ఆక్షన్లో కాస్ట్లీయెస్ట్ ప్లేయర్గా మారనున్నాడు. ఎందుకంటే ఆండ్రూ రస్సెల్ కూడా లేడు. మరి రస్సెల్ ఎందుకు లేడు అంటే తను కేకేఆర్ పవర్ కోచ్గా మారాడు కదా. సో ఈజీగా తనపై పెట్టే ఓ 7-8 కోట్లు కూడా గ్రీన్ వైపే మల్లుతాయి. కానీ కొంతమంది ఈసారి ఆక్షన్లో ప్యాట్ గీటర్ దమ్ము చూపిస్తాడు అంటుంటే, మరికొంతమంది wian mulder పై కోట్ల వర్షం కురుస్తుంది అంటున్నారు. ఇంకొంతమంది ఇంకొన్ని పేర్లు చెప్తున్నారు. బట్ పేర్లు చాలానే ఉండొచ్చు, మీడియం పేస్ ఆల్రౌండర్స్ కూడా రావచ్చు. కానీ వారంతా గ్రీన్కి సాటి రారు. తప్పకుండా తనే ఆక్షన్లో అత్యధిక ధర పలుకుతాడు. తన ఫామ్ కానీ రెప్యుటేషన్ కానీ ఎవ్వరు కూడా తనని మ్యాచ్ చేయలేరు. ఖచ్చితంగా తనే కాస్ట్లీయెస్ట్ ప్లేయర్ అవుతాడు. మేబీ రిషబ్ పంత్ కంటే ఎక్కువగా, అంటే 27 కోట్ల కంటే ఎక్కువ పెట్టైనా గ్రీన్ని తీసుకోవచ్చు. 28, 29, 30 ఇలా ఎన్ని కోట్లు పెట్టైనా తనని తీసుకోవచ్చు. బట్ గ్రీన్కి మాత్రం 18 కోట్లు మాత్రమే ఇస్తారు, నయా పైసా కూడా ఎక్స్ట్రా ఇవ్వరు. ఎందుకు అలా చేస్తారు అంటే అది IPL రూల్ బాస్. మరి అలాంటి రూల్ ఎందుకు తెచ్చారంటే దీని వెనుక చిన్న కథ ఉంది బాస్. మీకు గుర్తుందా, ఇంతకుముందు మినీ ఆక్షన్లో మిచెల్ స్టార్క్ని 24.75 కోట్లకు కొన్నారని? అప్పుడే అందరూ ఆలోచనలో పడ్డారు, ఇదేందిది ఏదో తేడా జరుగుతుందే అని. ఆ తేడా ఏంటంటే బాస్, చాలామంది ఓవర్సీస్ ప్లేయర్స్ మెగా ఆక్షన్లో పేరివ్వట్లేదు. అది కావాలనే మెగా ఆక్షన్ని స్కిప్ చేసి నెక్స్ట్ వచ్చే మినీ ఆక్షన్లో పేరు రిజిస్టర్ చేసుకుంటున్నారు. దీంతో డైరెక్ట్గా 20, 24, 25 కోట్లు కొల్లగొట్టేవారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వీరేమో 25 కోట్లు సంపాదిస్తుంటే బుమ్రా లాంటి వరల్డ్ క్లాస్ బౌలర్కి మాత్రం వస్తుంది 18 కోట్లే. మరి ఇది ఎలా రైట్ థింగ్ అవుతుంది? కరెక్ట్ కాదు కదా. ఇది అర్థమయ్యాక BCCI ఓ న్యూ రూల్ తెచ్చేసింది. అదేంటంటే ఎవరైతే మెగా ఆక్షన్లో నేమ్ రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళే మినీ ఆక్షన్లో రిజిస్టర్ చేసుకోవడానికి అర్హులవుతారు, లేదంటే లేదు. అయితే ఇక్కడ కూడా మెగా ఆక్షన్లో రిజిస్టర్ చేసుకుని కూడా సారీ సార్, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, ఇంజురీస్ ఉన్నాయి, అవైలబుల్గా ఉండట్లేదు, ఇలాంటి రీజన్స్ చెప్పి అక్కడ ఆక్షన్ జరగకుండా చేసుకొని మినీ ఆక్షన్ టైంకి మాత్రం ఆడడానికి సిద్ధం అంటున్నారు. ఎందుకంటే అక్కడైతే ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా అని. దీంతో అక్కడ ఓ రూల్ పెట్టేసింది BCCI. ఇది రెండు విషయాలపై ఆధారపడి హైయెస్ట్ ప్రైస్ని డిసైడ్ చేస్తారు. అంటే ప్లేయర్కి మినీ ఆక్షన్లో ఇచ్చే హైయెస్ట్ ప్రైస్ని. ఇది ఎలా నిర్ణయిస్తారు అంటే, ఒకటి హైయెస్ట్ రిటెన్షన్ ప్రైస్ని బట్టి, అది ఎంతుంది? 18 కోట్లు. తర్వాత ఆక్షన్లో ఎవరిపై ఎక్కువ బిడ్ వేస్తారు అన్నది చూస్తారు. రిషబ్ పంత్పై 27 కోట్లు బిడ్ వేశారు. సో హైయెస్ట్ రిటెన్షన్ 18 కోట్లు, హైయెస్ట్ బిడ్ 27 కోట్లు. ఈ రెండింట్లో ఏది తక్కువ ఉంటే అది మాత్రమే ప్లేయర్కి ఇస్తారు. ఇందులో ఏది తక్కువ ఉంది? 18 కోట్లు. సో అదే ఇస్తారు. ఒకవేళ హైయెస్ట్ బిడ్ ఈ 27 కోట్లు, 25 కోట్లు, 20 కోట్లు కాకుండా ఓ 16 కోట్లే ఉందనుకోండి, అప్పుడు 18, 16 ఈ రెండింట్లో 16 కోట్లు తక్కువ ఉంది కాబట్టి ఆ అమౌంట్ని ప్లేయర్కి ఇస్తారు. సో ఈ రెండింట్లో కంపేర్ చేసి ఏది తక్కువ ఉంటే అది ప్లేయర్కి ఇచ్చే అమౌంట్. అలా అని ఆక్షన్లో 18 కోట్లతోనే ముగియదు, ఎవరిష్టం వారిది. గ్రీన్ని తమ టీంలోకి తీసుకోవాలని ఫ్రాంచైజీస్ 18 కోట్లు, 20 కోట్లు, 22, 25, 30 ఇలా ఎన్ని కోట్లైనా పెట్టి తమ టీంలోకి తీసుకోవచ్చు. బట్ Cameron Green కి మాత్రం ఇచ్చేది 18 కోట్లే. మరి మిగిలిన అమౌంట్ ఏం చేస్తారు అంటే, ఆ మిగిలిన అమౌంట్ని, అంటే గ్రీన్ ఓ 30 కోట్లకు కొన్నారే అనుకోండి, తనకి 18 కోట్లు ఇస్తారు. మిగిలిన 12 కోట్లని BCCI ఖాతాలో వేసేస్తారు. ఫ్రాంచైజీస్ పర్స్ నుండి 30 కోట్లు తీసేసుకుంటారు. అందులో 18 కోట్లు గ్రీన్కి, 12 కోట్లు BCCIకి చేరుతుంది. మరి BCCI ఈ 12 కోట్లు ఏం చేస్తుంది అంటే ప్లేయర్స్ వెల్ఫేర్ ఫండ్లో వేసేసి అక్కడ ఖర్చు చేస్తుంది. సో ఫైనల్గా ఏంటంటే మినీ ఆక్షన్లో ఏ ప్లేయర్కి కూడా 18 కోట్ల కంటే నయా పైసా కూడా ఎక్కువ రాదు. ఇప్పుడు క్లియర్గా అర్థమైందా బాస్? అర్థమైతే వీడియోకి ఓ లైక్ వేసుకోండి బాస్. ఇంకా జేమీ స్మిత్ గురించి కూడా మాట్లాడాలి బాస్. తన కథ ఏంటో కూడా తెలుసుకోవాలి కదా. ఎందుకంటే తను మెగా ఆక్షన్లో రిజిస్టర్ చేసుకోలేదు, కానీ మినీ ఆక్షన్లో రిజిస్టర్ చేసుకున్నాడు. బట్ రూల్ ప్రకారం మెగా ఆక్షన్లో అవైలబుల్గా ఉన్న వాళ్ళే కదా మినీ ఆక్షన్కి రావాలి. మరి జేమీ స్మిత్ కోసం BCCI రూల్ బ్రేక్ చేసిందా? చేయకపోతే తన పేరు ఎలా రిజిస్టర్ చేసుకున్నాడు? ఇది కరెక్టేగా బాస్? నేను రైజ్ చేసిన డౌట్ కరెక్టే కదా? అయితే BCCI ఆ రూల్కి ఓ ఎగ్జామ్షన్ ఇచ్చింది బాస్. అదేంటంటే ఏ ప్లేయర్ అయితే ఇంతకుముందు ఎప్పుడు కూడా IPLలో తన పేరు రిజిస్టర్ చేసుకోకపోతే తనని న్యూ ప్లేయర్ కింద కన్సిడర్ చేసి మినీ ఆక్షన్లో పేరు రిజిస్టర్ చేసుకోవడానికి అనుమతినిస్తారు. ఇప్పుడు జేమీ స్మిత్ విషయంలో కూడా జరిగింది అదే. తను ఇంతకుముందు ఎప్పుడూ కూడా IPL కోసం తన పేరు ఇవ్వలేదు. ఇదే ఫస్ట్ టైం కాబట్టి తను మినీ ఆక్షన్లోకి వస్తున్నాడు. ఇంతకుముందు ఏ ఒక్కసారి ఇచ్చినా కూడా మెగా ఆక్షన్లో పేరు ఇవ్వకుండా మినీ ఆక్షన్లో రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశమే లేదు, రాదు. న్యూ ప్లేయర్ కాబట్టి ఓకే అని చెప్పేశారు. అయితే బాస్, జేమీ స్మిత్ ఆక్షన్లో మాత్రం గట్టిగానే వెనకేసుకుంటాడు బాస్. ఎందుకంటే తను wicket keeping, batting, opener, middle order ఇలా యాంకర్ రోల్ ప్లే చేసే బీభత్సమైన ప్లేయర్. సో మినిమం 10-12 కోట్లయితే పక్కా. ఇది బాస్ మ్యాటర్. గ్రీన్కి ఎందుకు 18 కోట్ల కంటే ఒక్క రూపాయి ఎక్కువ రాదో, జేమీ స్మిత్కి మెగా ఆక్షన్లో రిజిస్టర్ చేసుకోకపోయినా మినీ ఆక్షన్లో ఎందుకు ఛాన్స్ ఇచ్చారో, ఆ రూల్స్ ఏంటో క్లియర్గా అర్థమయ్యాయని అనుకుంటున్నా. మరి ఇంత క్లియర్గా వివరించినందుకైతే ఒక్క లైక్ అయితే కొట్టేయచ్చు బాస్, ఏమంటారు? అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.